Great changes in the destiny of mankind begins in the mind of little children అంటారు హెర్బర్ట్ రీడ్ అనే మేధావి. బుద్ధి చెప్పు గురుడు గుద్దిన నియమయ్య విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన. వేదకాలం, ఉపనిషత్తు కాలాల్లో ప్రారంభమైన గురు శిష్య పరంపర ఇండియాలో ఇప్పటికీ ఏదో రూపంలో కొనసాగుతూనే ఉంది. మనకు తెలిసిన ప్రముఖ గురు శిష్యులు శ్రీకృష్ణుడు, అర్జునుడు, సాందీపని శ్రీకృష్ణుడు, అరిస్టాటిల్, అలెగ్జాండర్, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు. ఈ గురు శిష్యుల వల్లనే ప్రపంచ చరిత్రలో అనేక మార్పులు వచ్చాయి. మహాభారత యుద్ధం వీరి వల్లనే జరిగింది. అలెగ్జాండర్ విశ్వవిజేత గురువు శిష్య సంబంధం ద్వారానే జరిగింది. అలెగ్జాండర్ ప్రపంచ దేశ విజేత కావాలని ఉవ్విళ్ళూరాడు. ఆయన గురువు అరిస్టాటిల్ అతనిలో ఈ ఆలోచన పెట్టాడు. వివేకానందుడు ప్రపంచ సర్వమత సమావేశంలో భారతదేశపు ఔన్నత్యాన్ని, హిందూ మతంలో సమదృష్టిని ప్రపంచానికి నాటాడు చాటాడు. ఆయనకి ఇన్స్పిరేషన్, ప్రోత్సాహం రామకృష్ణ పరమహంసనని వేరుగా చెప్పనవసరం లేదు. గురు శిష్య పరంపర ఇప్పటికీ కొనసాగటం వల్లనే ఇండియా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అవసరమైన ఎంతోమంది మేధావులను, సాంకేతిక నిపుణులను సృష్టిస్తున్నది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు పునాదిగా భారతీయులు ఉన్నారు. ఇండియా విద్యా వ్యవస్థ సామర్థ్యాన్ని, శక్తియుక్తులను భారతీయులు గుర్తించలేకపోయినా విదేశీయులు బాగా గుర్తిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై శతకం దశకంలో నేను ఆంధ్రభూమి డెక్కన్ క్రానికల్ పత్రిక ప్రతినిధిగా న్యూయార్క్ విశ్వవిద్యాలయం Asian studies faculty dean interview చేయడం తటస్థించింది. ఆయన అంటాడు, ఇండియాలో రెండు అద్భుత వ్యవస్థలు ఉన్నాయి. అవి కుటుంబ వ్యవస్థ, రెండు విద్యా వ్యవస్థ. అయితే ఈ రెండు వ్యవస్థల గొప్పతనాన్ని భారతీయులు గుర్తించటం లేదు. నిజమే, ఈ అభిప్రాయాన్ని నేను ఎన్నోసార్లు మననం చేసుకున్నాను, మదింపు చేసుకున్నాను. ప్రతిసారి ఇందులో ఎంతో సత్యం ఉన్నదని నాకు నేను నిర్ధారణకు వస్తున్నాను. మన విద్యా వ్యవస్థలో లోపాలు ఎన్ని ఉన్నా దాంట్లో ఉన్న సహజ శక్తి వలన ఇప్పటికీ ఎంతోమంది మేధావులను అది సృష్టిస్తున్నది. అయితే ఇటీవలి కాలంలో గుడ్డిగా విదేశీ ధోరణులు అనుసరించడం జరుగుతోంది. ఇదే కొనసాగితే ముఖ్యంగా దృశ్య శ్రవణ విద్య, ఆడియో వీడియో ప్రాధాన్యత పెరిగితే, ఉపాధ్యాయుని ప్రాధాన్యత తగ్గితే అది మన విద్యా వ్యవస్థ పతనానికే దారితీస్తుంది. విద్యార్థి వ్యక్తిత్వ వికాసంపై గురువుల ప్రభావం ఉన్నంత వరకు సమాజానికి హాని జరగదు. విద్యార్థిని విద్యార్థులకు రో విద్యార్థి రోల్ మోడల్స్గా కౌమార దశలో అధ్యాపకులు తప్పనిసరి. అధ్యాపకులను పిల్లల అధ్యాపకులు పిల్లలకు ప్రశ్నించడం నేర్పించాలి. అర్జునుడు, అలెగ్జాండర్, వివేకానందుడు గురువులను ప్రశ్నించడం ద్వారానే హేతుబద్ధమైన ఆలోచన ధోరణిని అలవర్చుకున్నారు. గుడ్డి విధేయతను అలవాటు చేయకండి. కుటుంబంలో పిల్లలు ప్రశ్నించటాన్ని నిరుత్సాహపరుస్తున్నారు. మతాలు దక్షిణ ప్ర దక్షిణ ప్రదక్షిణలకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. ఈ దశలో అధ్యాపకుల పాత్ర విశిష్టమైంది. స్వామి వివేకానందుడు అలసింగి పెరుమాళ్ అనే మిత్రునికి ఒక చికాగో పర్యటన గురించి ఒక లేఖ రాశారు. అందులో ఏం చెప్తారంటే, kick out people who are always against progress because they would never mend their hearts would always become big. They are the offsprings of centuries of superstition and tyranny అంటాడు. అలాగే ఇక్కడ ఇంకో అంశాన్ని కూడా ప్రస్తావించాలి. ఇండియా ప్రపంచంలోనే అత్యుత్తమైన శిల్పులను, చిత్రకారులను, కవులను సృష్టించింది. వీరిలో చాలామంది పాఠశాలలకు రాలేదు. తమ తల్లిదండ్రుల వద్దనో పెద్దల వద్దనో ఈ నైపుణ్యాలను అలవర్చుకున్నారు. ఆభరణాలు తయారు చేసేవారు, వజ్రవైఢూర్యాలను మెరుగుపెట్టేవారు, అజంతా ఎల్లోరాలలో శిల్పాలు చెక్కినవారు, చిత్రాలు వేసినవారు గురు శిష్య పరంపర ద్వారా గురువుల నుంచి పొందిన స్ఫూర్తి ద్వారా విద్యను అభ్యసించిన వారే. అది పాఠశాల విద్య కానవసరం లేదు. కమ్యూనిస్టు సిద్ధాంతవేత్త కార్ల్ మార్క్స్ ఎంగెల్స్ అంటారు, ప్రపంచంలో భారతీయుల వంటి అత్యుత్తమ వృత్తి నిపుణులు గతంలో లేరు. ఆర్టిజాన్స్ అంటాం కదా, భవిష్యత్తులో ఉండరు. భారతీయులు అంటే అత్యుత్తమ వృత్తి నిపుణులు గతంలో లేరు, భవిష్యత్తులో ఉండరు అని స్పష్టం చేశారు. భారతీయ వ్యవస్థలోని ఈ శక్తిని ఆడియో వీడియో విద్య పేరుతో నిర్వీర్యం చేయవద్దు. ఆడియో వీడియో ఒక సాధనం మాత్రమే, గురువులకు ప్రత్యామ్నాయం లేదు. ఈ వాస్తవాన్ని ప్రభుత్వాలు, విద్యాసంస్థల యజమానులు గుర్తించాల్సి ఉంటుంది.